తెలుసు, గతంలో ఆళ్లగడ్డ అంటే దేనికి ఫేమస్ అంటే బాంబులకు ఫేమస్. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆళ్లగడ్డ చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు ఆళ్లగడ్డ అంటే శిలా కళాఖండాలకి వీటికి ఫేమస్. ఈరోజు ఆళ్లగడ్డలో నేను గెలిచిన ఈ ఐదు సంవత్సరాల్లో నేను గొప్పగా గర్వంగా చెప్పుకోగలగ ఒక రికార్డు ఏంటంటే, ఏ గ్రామంలో కానీ ఒకప్పుడు ఫ్రాక్షన్ కోరల్లో పడి నలిగిపోయిన గ్రామాల్లో కూడా ఈరోజు ఒక్క కేసు కూడా ఫ్రాక్షన్ పరంగా కానీ గ్రూపుల తగాదుల వల్ల ఒక్క కేసు కూడా ఏ గ్రామంలో కూడా రిజిస్టర్ కాలేదు. రిజిస్టర్ కాకుండా ఈరోజు ప్రతి గ్రామం కూడా ఎంతో సామరస్యంగా సమైక్యంగా ఈరోజు ముందరికి వెళ్తా ఉన్నారు. ఈరోజు మన ప్రత్యర్థుల సంగతి కూడా మీకు తెలుసు. ఈరోజు వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు గతంలో చేశారు, ఇప్పుడు ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు అని. అంటే బుల్డోజింగ్ అంటారు అనమాట. అవతలోడు మాట్లాడక ముందు మనమే గట్టి గట్టిగా అరిచినామనుకో ఇంకా అవతలోడు మాట్లాడలేడు కదా అని. వాళ్ళు ఎన్ని మాట్లాడినా నేను ఏ రోజు కూడా వాళ్ళకి సమాధానం చెప్పను. ఎందుకంటే కొండను చూసి కుక్క మురిగినట్టు ఉంటుంది వాళ్ళకి సమాధానం చెప్పాల్సి వస్తే మనం. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, మొన్న రుద్రవరం వచ్చినారు. రుద్రవరంలో అందరికీ తెలుసు ఒక సమస్య జరిగింది. ఒక రహమాన్ అని ఒక మైనారిటీ సోదరుడిని పంచాయతీకి వెళ్తే కొట్టి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు అతని డబ్బులు వాళ్ళు రాకోవడం జరిగింది. తర్వాత ఆ రహమాన్ అనే వ్యక్తిని నేను పిలుచుకొని, ఏమన్నా ఏం జరిగిందంటే, అన్నా నాకు డబ్బు పోయింది, నాకు చేతనైతే ఏదైనా న్యాయం చేయండి అన్నా, నేను ఈ కేసులు గీసులు పెడితే రేపొద్దున నాకు ప్రాణానికే ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందని చెప్పి అతను భయపడడం జరిగింది ఆ రోజు. కానీ మొన్న వాళ్ళ ఆడవాళ్ళు ఆమె వచ్చినప్పుడు ఇక్కడికి కార్యక్రమానికి ఆ వాళ్ళందరూ కూడా అడ్డు వెళ్ళి అడగాలని చెప్పి ప్రయత్నం చేస్తే వాళ్ళని పక్కకు తప్పుకొని వెళ్ళిపోయి రెండో రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటది, ఎమ్మెల్యే అవినీతి చేశాడు అంటది. నేను అవినీతి చేస్తే నా ఎంట పడాలి కానీ నీ ఎంట ఎందుకు పడుతున్నారు? నిజమా కదా? నేను అవినీతి చేస్తే నేను వాళ్ళ ఇంటికాడికి పోయినా కదా, ఆ రోజు ఏమన్నా నువ్వేమి ఇట్లా చేసినావు నన్ను అడగాలి కానీ నిన్నెందుకు అవుతున్నారు అంటే నువ్వైనా తప్పు చేసింది. ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు కబ్జాలు, కిడ్నాపులు ఎవరు చేస్తున్నారు?